Audio Jungle.
Gurrampode మండలంలో ఇందిరమ్మ ఇండ్లను అర్హులకే కేటాయించాలని మండల టీఆర్ఎస్ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో సోమవారం ఎంపీడీఓ మంజులకు మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు నాగులవంచ తిరుపతిరావు మాట్లాడుతూ గుర్రంపోడు మండలానికి సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల జాబితాను ఇవ్వమని కోరితే ఎంపీడీఓ ఇవ్వడం లేదని, గుర్రంపోడు మండలంలో ఇందిరమ్మ ఇండ్లను పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి కేటాయించి తగిన న్యాయం చేయాలని ఎంపీడీఓను కోరారు. ఈ కార్యక్రమంలో గుర్రంపోడు మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ మీ ఎవ్వరు తీసేయలేదు, చాలా మంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా కూడా కొంచెం కోట తక్కువ వచ్చింది కాబట్టి కొంతమందికి ఇచ్చిండ్రు. మళ్ళీ ఉన్న అర్హులు అర్హులైన అప్పుడు చదివిన పేర్లు ఎవరు తీసేయలేదు మనము.
ఇల్లు లేదు మేడం, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు పెట్టారు. మా ఊళ్ళో చేరుకున్న స్టార్టింగ్.
ఒక నిమిషం, ఒక ఫోటో తీసుకుంటా. రైట్.
ఎండిఓ ఆఫీస్కు మేము లిస్ట్ ఇవ్వకపోతే వచ్చి ఇడికి ధర్నాకు లెటర్ ఇచ్చి ధర్నాకు దిగినాం. దిగినాక కూడా లిస్టు రాలేదు, రేపో మాపు వస్తుంది ఇస్తామని అంటారు. ఎవరికి లిస్టు ఇస్తలేరు, వచ్చినా కూడా ఇస్తలేరు. ఈరోజు ధర్నాకు దిగినాం కాబట్టి గుడిసె ఉన్న వాళ్ళు ఇండ్లకు కూడా ఇస్తలేరు. అర్హులకు ఇండ్లు ఇవ్వాలని కోరుతున్నాం. మొన్న పాల్బాయి గ్రామంలో ఒకరు సాయి అని అబ్బాయి మందు తాగి సస్తంటే కూడా ఇంతవరకు కూడా పట్టించుకోలేదు. ఎండిఓ గారు పోయి కూడా అడిగి పోయి చర్య తీసుకొని కూడా చూస్తలేరు. సెక్రటరీ కూడా నేను ఫోన్ చేసి మాట్లాడినా, మాట్లాడితే కూడా చర్య తీసుకోలేదు, చెప్పలే ఇంతవరకు కూడా. దాని గురించి కూడా ఇంతవరకు పట్టించుకుంటలేరు. పార్టీ అని చూడడం న్యాయం కాదు. అందరికీ చూసి రైతులకు అందరికీ ఇల్లు లేని వాళ్ళకు ఇవ్వాలని, అందరికి కట్టుకుంటేందుకు సాయం చేయాలి, పార్టీ అని చూడకుండా చేయాలని కోరుచున్నాం.
ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఇప్పుడు మొట్టమొదటగా పార్టీ కార్యకర్తకి ఇల్లు పెడతామనే పద్ధతి, దాన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇదివరకు రాజశేఖర రెడ్డి పీరియడ్ కానించి, కేసీఆర్ పీరియడ్ కానించి ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఏ పార్టీ అనేది లేకుండా అనుభవం ఎవరైతే అర్హులో వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు కొత్త సిస్టమ్ స్టేట్ మొత్తం ఏంది, మా కార్యకర్త కావాలి, మా కార్యకర్త కావాలి అనే దాని మీద అది పెడుతురు. అయినా పెట్టినవి కూడా అర్హులకు కాకుండా అనర్హులకు పెడుతురు. దీని వెంటనే
గురించి గుర్రంపోడు మండల టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మరియు అధ్యక్షుల వారికి నేను చేసే మనం ఏంటంటే, చెప్పే శాస్త్రాలు స్వచ్ఛ మాల గుడిసెలు. ఎమ్మెల్యే గారు ఏమంటాడు, మేము అంతా ఎవరికి లేని వాళ్ళకే ఇస్తాము ఇల్లు, దాంట్లో ఏం తేడా కూడా రావద్దు అని వాళ్ళ సభా వేదికల మీద మీటింగ్ మాట్లాడతారు.
లాస్ట్కి వచ్చేవరకే ఊళ్ళో ఒక ఐదుగురు మెంబర్లతోనే పెట్టుకుంటారు. ఏడ చూడు రాసుకపోతుర్రు. లిస్ట్ వచ్చేవరకే ఎవడైతే కాంగ్రెస్ పార్టీలో ఉండో వానికి వస్తుంది. బిల్డింగ్ ఉండని, వానికి ట్రాక్టర్ ఉండని, కారు ఉండని, సైకిల్ మోటార్లు ఉండని, ల్యాండ్స్ ఉండని, ఏ ఉన్నా కూడా వాళ్ళకే చెందాలి. ఈ యొక్క ఈ అవినీతి దృష్ట అవినీతిది ఇది. దీనికి ఒక ఎవరి రూపాయికైనా 100 పైసలే ఉండాలి కానీ మా రూపాయికేమో 90, ఆయన రూపాయికేమో 100 అట. ఇది పద్ధతి కాదు. న్యాయబద్ధంగా ఆఫీసర్లు కూడా న్యాయబద్ధంగా ఉండాలి. మీరు ఏం చేస్తుర్రు? మస్తు చెప్తారు వాళ్ళు. ఇంకా ఇంకో గవర్నమెంట్ రాదా? రేపు బీజేపీ రావచ్చు, కమ్యూనిస్టులు రావచ్చు, రేపు మళ్ళీ మా గవర్నమెంటే రావచ్చు. మిమ్మల్ని ఏమైనా ఉన్నా మేము ఒత్తిడి చేసినామా? ఇవాళ ఎమ్మెల్యే గారు చెప్పిండు, ఎమ్మెల్యే గారు ఫైనల్ లిస్ట్ అంటే మీరు తిరగకుని. ఈ సెక్రటరీల పని ఎందుకు కరావు, ఎండిఓ పని ఎందుకు కరావు, ఎందుకు ఎమ్మెల్యే ఇంట్లో కూర్చొని రాసుకోవాలి. అందువల్ల దయచేసి మీరు కూడా, మేము ఒక మీకు బిడ్డలు లాంటి వాళ్ళం, మా బాధ కూడా కనిపెట్టరి. దాన్ని చూసి ఉన్నోడు లేనోడు గుడ్డి నడ్డి అని చూసుకుంటా చెట్టు కానీ ఎమ్మెల్యే చెప్పిండు, ఎమ్మెల్యే ఫైనల్ చేసిండు, మీరెందుకు ఇక? మీరెందుకు మమ్మల్ని అడగనే అడగకురు ఇక. ఇక దోడికిలో కాడికెళ్ళి దోసుకోవచ్చు తింటూనే ఉండి. అందువల్ల ఈ హౌసింగ్ అవకతవకల మీద మేము ఇవాళ మన మండల పరిషత్, ప్రజా పరిషత్ మేడం గారికి, ఎండిఓ గారికి, డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి మేము మెమోరాండం ఇచ్చినాం. ఆ మెమోరాండం మీద మేడం గారు దాని మీద తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కార్యకర్తలకే ఇండ్లు ఇస్తున్నారు. ఇగో ఇలా గుడిసె ఉన్నా కూడా టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని ఒక బురద జల్లి వాళ్ళ 30 ఏళ్ళ నుంచి పనిచేస్తారు, 20 ఏళ్ళ నుంచి పనిచేస్తారు, మా కార్యకర్తలకే పెట్టుకుంటామని వాళ్ళకే పెట్టుకుంటారు. జేసీబీ ఉన్న వాళ్ళకు, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు, బిల్డింగ్లు ఇల్లు ఉన్న వాళ్ళకు, డబల్ ఇల్లు ఉన్న వాళ్ళకు ఇస్తారు. కానీ మా గుర్రంపోడు మండలం కేంద్రంలో 20 గుడిసెలు ఉన్నాయి. జంగాల కాలనీ, ఎస్సీ కాలనీ వాళ్ళకి ఇవ్వకుండా ఒక వాళ్ళకు సంబంధించిన వాళ్ళకే పెట్టుకుంటారు. ఇది న్యాయం కాదని మేము ఎప్పుడు చూడలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ పేదలకు చాలా అన్యాయం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.